హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి టుడే మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఈరోజు నుంచి మా పిల్లలకైతే ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఎగ్జామ్స్ టైంలో ఏంటంటే మామూలుగా అయితే 2 పీరియడ్స్ తర్వాత స్నాక్స్ బ్రేక్ అయితే ఉంటుంది. ఇంకా ఎగ్జామ్స్ టైంలో ఎగ్జాము 3 అవర్స్ ఉంటుంది కాబట్టి బ్రేక్ అనేది ఏమి ఉండదన్నమాట. సో ఇంకా కొంచెం ఆకలి వేస్తుంది, ఇంకా నీరసం వస్తుంది కదా, ఎండ బాగా వేస్తుంది. అందుకని అయితే లెమన్ వాటర్ అయితే కలుపుతున్నాం అనమాట. ఈరోజు లెమన్ వాటర్తో పాటు కొంచెం సబ్జా గింజలు వేసేసుకుంటే కొంచెం వాటర్ అయినా కూడా తాగొచ్చు. అలాగే సబ్జా గింజలు ఉంటాయి కాబట్టి కొంచెం హెవీగా ఉంటుంది ఆకలేకుండా. సో ఇక్కడైతే మా వాడైతే కలిపేస్తున్నాడు అనమాట. సో వాడికి ఇద్దరికి కలుపుకుంటున్నాడు. సో ఇక్కడ షుగర్ వేసి కొంచెం వాటర్ వేసి లెమన్ జ్యూస్ పోసేసి ఒకసారి షుగర్ మెల్ట్ అయ్యే వరకు షేక్ చేస్తాడనమాట. ఇంకా తర్వాత వచ్చేసి నేను సబ్జా గింజలు మార్నింగ్ నానబెట్టేసి ఉంచాను. ఇంకా ఈ సబ్జా గింజలు అయితే 2 బాటిల్స్లోకి అయితే పోసేస్తున్నాం అనమాట. వేసేసి బాగా షేక్ చేసేసి ఇంకా మూత పెట్టేస్తాను. సో ఈ సమ్మర్ కాబట్టి ఇలా ఏదో ఒకటి తాగకపోతే మధ్యలో ఎగ్జామ్స్లో నీరసం వస్తుంది అనమాట. వాటర్ అయితే తాగడానికి ఎలా ఉంటుంది కాబట్టి ఇట్లా అయితే చేసాం ఈరోజు. సో ఫస్ట్ డే అనమాట ఈరోజు ఎగ్జాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను క్యారెట్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. క్యారెట్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. క్యారెట్ జ్యూస్ కొంతమంది పిల్లలు తాగరు కదా, ఆలుక్కాయ వేసి కొంచెం షుగర్ వేస్తే జ్యూస్ టేస్ట్గా ఉంటుంది అనమాట. సో నేను 5-6 క్యారెట్లు కట్ చేశాను, ఒక్క ఆలుక్కాయ వేసాను అనమాట. ఇంకా కొద్దిగా వాటర్ వేసేసి బాగా బ్లెండ్ చేసేసుకుంటున్నాను. ఇంకా జ్యూస్ మామూలు స్ట్రైనర్లో వేస్తే కొంచెం ఆ పీచు తగిలినట్టు ఉంటుంది అనమాట. సో పిల్లలు తాగడానికి కష్టంగా ఉంటుంది. సో అందుకని నేను మ్యాక్సిమం క్లాత్లోనే వడగట్టేస్తాను. సో ఇంకా జ్యూస్ కూడా అయితే రెడీ అయిపోయింది. ఇంకా పక్కన గ్లాసులో అయితే వేసేసాను అనమాట. కొంచెం షుగర్ అయితే యాడ్ చేశాను లైట్గా. ఇంకా నెక్స్ట్ టిఫిన్ వచ్చేసరికి ఇంకా బ్రెడ్ టోస్ట్ చేస్తున్నాను. దీనికోసం అయితే ఒక గిన్నెలో కొంచెం పాలు వేసుకున్నాను. పాలతో పాటు ఒక ఎగ్ వేసుకున్నాను. ఎగ్ ఇష్టం లేకపోతే మనం కస్టర్డ్ పౌడర్ వేసుకుని కూడా అయితే చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టైం కస్టర్డ్ పౌడర్ కూడా నేను ఒకసారి పెడతాను. సో ఈరోజైతే ఎగ్తో చేస్తున్నాను అనమాట. ఎగ్ వేసేసి ఇంకా లైట్గా కొంచెం సాల్ట్ వేస్తున్నాను, కొంచెం టేస్ట్గా ఉండడానికి. ఇంకా స్పైసెస్ ఏమీ వేయట్లేదు అనమాట. దీన్ని బాగా అయితే మిక్స్ చేసేసేసుకుని నెక్స్ట్ ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఆల్రెడీ అది హీట్ అవుతూ ఉందన్నమాట. సో ఇది బాగా మిక్స్ అయిన తర్వాత ఇంకా బ్రెడ్ ప్యాకెట్ని అయితే ఓపెన్ చేసేసుకుని, ఈ బ్రెడ్ చాలా సాఫ్ట్గా ఉంది. సో ఒక బ్రెడ్ అయితే తీసుకుని ఇంకా రెండు సైడ్స్ కూడా ఈ మిల్క్ బ్యాటర్లో డిప్ చేసేసుకుని అటు ఇటు మిల్క్ బాగా పీల్చుకునేలాగా అయితే బ్రెడ్కి పట్టించేసేయాలన్నమాట. అప్పుడు బ్రెడ్ చాలా సాఫ్ట్గా టేస్ట్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. సో ఇలా అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ప్యాన్ మీద అయితే కొంచెము వెన్న రాస్తున్నాను అనమాట.
ఇంట్లో చేసిందే వెన్నపూస కొంచెం రాసేసుకుని ఇప్పుడు ఈ మిల్క్లో ముంచుకున్నాను కదా ఈ బ్రెడ్ స్లైస్ని అందులో పెట్టేసుకుని చక్కగా టూ సైడ్స్ మంచి కలర్ వచ్చే వరకు అయితే సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. లేదంటే పైది మాడిపోతూ ఉంటుంది, లోపలేమో అంతగా కుక్ అవ్వదనమాట. సో కొంచెం సిమ్లో పెట్టేసుకుని రెండు సైడ్స్ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేస్తాను. దీంతో పాటు కొంచెం టమాటా కెచప్ కూడా పక్కన వేసుకొని డిప్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. సో ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే అనమాట. ఇంకా క్యారెట్ జ్యూసు, బ్రెడ్ టోస్ట్ రెండు కూడా రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని interesting and videos and blogs కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.